Praise lord. ప్రభు పేరిట మీ అందరికీ మరొకసారి శుభాలు కలుగును గాక. మీ ముందుకి రావడానికి కారణం ఏంటంటే, మన జీవితంలో ఎన్నో కలవరాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. కుటుంబంలో, అలాగే వ్యాపారంలో, చదువులో, అలాగే చేసే జాబుల్లో, అలాగే అనేకమైన పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు మనకి ఎన్నో కలవరాలు కలుగుతూ ఉంటాయి. ప్రభు చెప్తున్నారు, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో చెప్పారు, మీరు కలవర పడకండి అని చెప్పారు. కాబట్టి మన కలవరాలన్నిటి నుంచి కూడా విడుదల ప్రకటించడానికి ఆయన మనకు తోడుగా ఉండబోతున్నారు. నీ కలవరాలన్నీ తీసివేయబోతున్నారు. నువ్వు ఏ కలవరం గుండా వెళ్తున్నావో, ఏ పరిస్థితి గుండా వెళ్తున్నావో, ఏ స్థితిగతి గుండా వెళ్తున్నావో, ఆ స్థితిలో, ఆ పరిస్థితిలో, ఆ సమస్యల్లో నీ కలవరాలన్న అన్నిటినీ కూడా ఆయన తీసివేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుణ్ణి బిడ్డ, సహోదరి సహోదరుడా, దేవుడు నీ కలవరాలన్నింటినీ తొలగిస్తాడు. నీ పరిస్థితులు గుండా ఆ కలవరాలన్నిటిలోంచి కూడా నీకు విడుదలిచ్చి ఆయన నిన్ను హెచ్చిస్తారు, ఆయన నిన్ను దీవిస్తారు, ఆయన నీకు సహాయం చేస్తారు. కాబట్టి బైబిల్లో ఒక సహోదరి ఉంది, ఆమె పేరు అన్న. అన్న అనే ఆమె మరి బిడ్డలు లేరు అనే ఒక కలవరం ఆమె జీవితంలో వెంటాడుతూ ఉన్నప్పుడు, మరి భర్త ద్వారా కానీ, కుటుంబం ద్వారా కానీ, అలాగే పరిస్థితులు ఎటు చూసినా ఆమెను కొంగదీస్తూ ఉన్నాయి. కానీ ఆమె జీవితం అంతా కూడా కలవరం, కలవరం, కలవరం. ఏంటి నా బ్రతుకు, ఏంటి నాకు మేలు జరుగుతుందా లేదా, ఏంటి నాకు అద్భుతం జరుగుతుందా లేదా అనే ఒక కలవరంతో ఆమె జీవిస్తున్న టైంలో దేవుడు ఒక ఆమెకు ఒక మంచి ఆలోచన ఇచ్చాడు. ఏంటంటే, దేవుణ్ణి మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఒక గొప్ప ఆలోచన ఆమె కలిగి ఉండి, అలాగ దేవుని మందిరానికి వెళ్ళి ఆ ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు ఆమెకు ఒక వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం పొందుకుండి ఏమిచ్చారు వాగ్దానం అంటే, ఆమెకు ఒక మంచి గర్భఫలాన్ని ఇస్తాను అని చెప్పారు. ఆ గర్భఫలం ఇస్తానని చెప్పిన దేవుడు మరి నిశ్చయముగా ఆమె ఒక సంవత్సరంలోనే ఒక మంచి బహుమానం పొందుకోవడం జరిగింది బిడ్డలారా. కాబట్టి ఈరోజు ఆమె కలవరం, బిడ్డలు బిడ్డలు లేరు అనే కలవరంతో ఆమె బతుకుతున్న టైంలో దేవుడు ఆమెను దర్శించాడు. ఆమె యొక్క కలవరాలన్నీ కొట్టివేశాడు. ఆమె మరలా ఆమె ఆమె జీవితంలో గొప్ప కార్యం చూస్తాం. అలాగే మీ జీవితంలో కూడా మరి నేను అంటాను, ఒకవేళ బిడ్డల కోసమైనా, ఒకవేళ ఏ స్థితిలో అయినా నువ్వు కలవరం కలిగి ఉంటే, ఏ పరిస్థితులు గుండా నువ్వు కలవరం కలిగి ఉన్నావో ఆ కలవరాలన్నిటిని కూడా యేసు తొలగించడానికి సిద్ధంగా ఉన్నాడు.
కాబట్టి మీరు నమ్మండి, ప్రభు మీకు మేలు చేస్తారు, ప్రభు మీకు సహాయం చేస్తారు. ఖచ్చితంగా మీ కలవరాలన్నిటిలోంచి కూడా ఆయన మీకు తోడుగా ఉండి మీ కలవరాలన్నింటినీ కూడా తొలగించి ఆయన మీకు మేలు చేస్తారు. కాబట్టి భక్తుడు చెప్తున్నాడు యోహాను, మీ హృదయములు కలవరపడనివ్వకండి, నేను మీకు సహాయం చేస్తాను అని చెప్తున్నాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన యందు నమ్మకం ఉంచండి, ఆయనకి మీరు ప్రార్థించండి. ఆయన ఖచ్చితంగా మీ కలవరాలన్నిటిలోంచి కూడా ఆయన మీకు తోడుగా ఉండి మీకు విడుదలిస్తాడు. God bless you. దేవుడు మీ కలవరాలన్నింటినీ తీసివేసి మిమ్మల్ని ధైర్యపరచునుగాక. God bless you.